నా మనసే చిక్కుకుని నీ చూపుల వలలో, నా వయసు నా సొగసు నిండెను నీ మదిలో. నా వయసే చిక్కుకుని నీ చూపుల వలలో, నా వయసు నా సొగసు నిండెను నీ మదిలో. చిరకాలపు నా కలలే ఈనాటికి నిజమాయి, చిరకాలపు నా కలలే ఈనాటికి నిజమాయి, దూర దూర తీరాలు చేరువైపోయి. ఓ తావులేని పువ్వు విలువలేనిదే అది నిజములే, నేను లేని నీవు లేని లేవులే ఏ లేవులే, నన్ను వదలి నీవు పోలేవులే అది నిజములే. పువ్వు లేని తావు నిలువలేదులే ఏ లేదులే.